కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం పోలీస్ స్టేషన్ పై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆకస్మిక దాడులు చేయగా ఏసీబీ వలలో సీఏ ఆంఛనేయులు యాభై వేల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు గత నెలలో దొరికిన పందెంలో నిందితుడు లక్ష్మణ్ రాజు వద్ద యాభై వేల డిమాండ్ లంచం డిమాండ్ చేశారు ఏసీబీ అధికారులను సంప్రదించిన లక్ష్మణ్ రాజు ఈరోజు పోలీస్ స్టేషన్ లో లంచం తీసుకుంటుండగా టౌన్ సీఏ ఆంఛనే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న రాజమండ్రి ఏసీబీ అధికారులు లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ ఒక లావులపొలం పోలీస్ చేసే సంబంధించి ఏప్రిల్ నెలలో ఒక కోడి పందాలు సంబంధించి ఒక రైడ్ జరిగింది రైడ్ జరిగితే అందులో చాలామంది వ్యక్తులు దొరికారు కొన్ని కోడి పట్టుకున్నారు తర్వాత కొన్ని బైక్ చేయి కూడా వెహికల్స్ రిక్వెస్ట్ చేశారు అందులోనేమో ఎవరైతే ఏ స్థలం అయితే పట్టుకున్నారో ఆ స్థలం తనకి యజమాని సుశీలపాటి లక్ష్మణరాజు ఉన్నారు ఆయనకి ఆయన ప్రకారం ఏంటంటే కొంత డబ్బులు ఇచ్చాడు మళ్ళీ అది కాకుండా ఇంకా యాభై వేస్తే డిమాండ్ చేశారు దేనికంటే రేపు పొద్దున్న దాల్చి అది పెట్టినప్పుడు హెల్ప్ చేయాలని తర్వాత ఏంటంటే షీట్ అది ఏమైనా ఓపెన్ చేయకుండా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేశాడు ఆ డిమాండ్ ఏంటంటే కంటిన్యూస్గా డిమాండ్ చేయడం వల్ల ఆయన ఏపీని ఆశ్రయించారు ఈరోజు ఆయన వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం ఆయన ఒక కవర్ ఆయనకి అందులో పెట్టమని పర్వాలే వచ్చి ఇలా మీడియా వచ్చింది ఎంత డిమాండ్ చేశారు ఈ కేసు సంబంధించి ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ బాగుంది ఆయన రాహుల్ డైరీ పర్వాలేదు